భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ పట్టణమునందు కేటీపీఎస్ 6వ దశ నిర్మాణ కార్మికులకు అండగా ఉంటామని 11 రోజులుగా రిలే నిరాహార దీక్ష చేస్తున్న శిబిరాన్ని బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు వనమా రాఘవేందర్ సందర్శించి సంఘీభావం తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కిలారు నాగేశ్వరరావు, మంతపురి రాజుగౌడ్, పూసల విశ్వనాథం, డిష్ నాయుడు, మల్లెల రవిచంద్ర, దాసరి నాగేశ్వరరావు, కాల్వ ప్రకాష్, దుర్గాప్రసాద్, కె రామారావు, విజయ్, సురేష్, గురువయ్య, రంగయ్య, నరహరి, మురళీకృష్ణ, లక్ష్మణ్, చంటి, భద్రు, జమున, సత్యావతి కార్మికులు పాల్గొన్నారు.
తీసుకొస్తాం. మీ సమస్యల కోసం మీ తరపున కూడా మీ పోరాటానికి ఈ రోజున మీకు మద్దతు ఇచ్చి మీకు అండగా ఉండటానికి టిఆర్ఎస్ పార్టీ పూర్తి మద్దతు ఇస్తుందని మనం చేస్తా ఉన్నా. ఎందుకన్నా నాకు తెలుసు, ఆ రోజున అసలు ఆ రోజున నాకు బాగా గుర్తు, మిమ్మల్ని పర్మనెంట్ చేయాల్సినట్టు అవసరం ఉంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులు, ఇది ఉన్నటువంటి ప్లాంట్ కూడా ఎస్టీ ఏరియాలో ప్లాంట్ ఇది. ఆ రోజున పిఓ ఐటీఐ దగ్గర కూడా ఇక్కడ కొంతమంది వెళ్ళారు. వారు కూడా ఎంతమంది ఉన్నారు మీరు అని చెప్పేసి కూడా వాళ్ళు ఆదా చేయటం జరిగింది. అప్పుడు 750 మంది, 400 మందిని తీసుకుంటామని చెప్పి నాకు గుర్తు కొద్దిగా 400 మందిని తీసుకుంటామని చెప్పి కూడా హామీ ఇచ్చారు. చివరికి ఏం జరిగిందో ఏంటో నాకు తెలియదు, కానీ నేను వేరే వాళ్ళకు వచ్చినందుకు నేను వ్యతిరేకించట్లేదు. కానీ ఇక్కడ పనిచేసి రేయంబోలు కష్టపడి ఈ ప్లాంట్ కృషికి, ఈ ప్లాంట్ అభివృద్ధి కోసం కృషి చేసినటువంటి నిర్మాణ కార్మికులకు ప్రథమ స్థానం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది ఆ రోజున. కానీ ఆ రోజున మరి విలేజ్లు కొంతమంది అవన్నీ పెట్టి మీటింగులు పెట్టి అవి పెట్టి ఇవి పెట్టి ఏదో చేశారు, గమ్మత్తుగా జరిగిపోయింది. నేను వాళ్ళని ఏం వ్యతిరేకించట్లా, వాళ్ళతో పాటుగా వీళ్ళకు కూడా ఇవ్వాలని చెప్పేసి నేను డిమాండ్ ఆ రోజునే చేశాం. కానీ అన్యాయం జరిగింది. ఏం భయపడాల్సిన అవసరం లేదు, మన ప్లాంట్ ఇక్కడే ఉంటుంది, ఎక్కడికి పోదు. మీరు ఆందోళన చేయండి, మేము అధికారుల దృష్టికి కూడా తీసుకొస్తాం. ఈ రోజులో కూడా ఎండి గారు వస్తున్నట్టు తెలుస్తుంది. మీరు ఎండి గారికి కూడా రిప్రజెంటేషన్ ఇవ్వండి. మేము వనమా వెంకటేశ్వరరావు గారు హైదరాబాద్ నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ మీ అందరం ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి కిలారు నాగేశ్వరరావు గారి నాయకత్వంలో అధికారులని, ఇక్కడ సీఈలని, ఎండీలని అందరూ కూడా కలిసి మీ సమస్య వివరించి మీ సమస్య పరిష్కారం కోసం మా వంతు కృషి చేస్తాం. మీరేం భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పోరాటాలతో వచ్చినటువంటి కుటుంబం మాది అని మనం చేస్తా ఉన్నా. వనమా వెంకటేశ్వరరావు గారు అంటే ఆందోళనతోని ఉద్యమాలతోని ముందుకొచ్చినటువంటి నాయకుడు. ఇవాళ ఆయన 5 సార్లు ఎమ్మెల్యేగా మంత్రిగా చేశాడంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి అక్క, చెల్లి, తమ్ముడు, అన్న అందరి యొక్క ఆశీర్వాదం వల్లనే ఆయన ఎమ్మెల్యే అయిండు, మినిస్టర్ అయిన మీ అందరూ మనం చేస్తా ఉన్నా. సమస్య ఎక్కడుంటే అక్కడ వనమా కుటుంబం ఉంటుంది. సమస్య ఎక్కడుంటే అక్కడ ఆందోళన చేసేటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ మీకు అండగా ఉంటుందని మనం చేస్తూ, మీకు ఎల్లప్పుడూ మద్దతు ఇస్తాం. ఎవరు కూడా ఇక్కడ ఉన్నటువంటి సోదరిమణులు చూస్తా ఉన్నా, అందరూ బీదవాళ్ళు, కటిక బీదవాళ్ళు, తినటానికి తిండి లేక, ఉండటానికి ఇంటి లేక, మరి కష్టపడి పనిచేసి 8 అయిందంటే సరే ఉరుకులు పరుగులతోని మరి పోయేటువంటి పరిస్థితి. నేను ఆ రోజు చాలాసార్లు ఈ ప్లాంట్తో సంబంధాలు ఉన్నాయి, ప్లాంట్ లోనికి వచ్చి కూడా చేశాం. గతంలో నిర్మాణ కార్మికులకు ప్రమాదాలు జరిగినప్పుడు కూడా వాళ్ళకి నష్టపరిహారం ఇచ్చే దాంట్లో వనమా గారు ఆ రోజు ముందుండి అనేకమైనటువంటి నష్టపడినటువంటి వాళ్ళకు కూడా మనం అమౌంట్ ఇప్పించి వాళ్ళ కుటుంబాన్ని ఆదుకున్నటువంటి విషయాన్ని మీ అందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నా. మీరేం భయపడాల్సిన అవసరం లేదు, మీ వెనక మేము ఉన్నాం. ఇక్కడ మన స్థానికంగా వనమా గారి తర్వాత కిలారి నాగేశ్వరరావు గారు ఉన్నారు. మీరు ఎప్పుడైనా సరే కిలారి నాగేశ్వరరావు గారి దృష్టికి తీసుకొస్తే వనమా గారి దృష్టికి తీసుకొచ్చినట్టుగా మేము భావిస్తా ఉన్నాం. అందుకని మీ సమస్యలు ఇంకా చాలా మాట్లాడాలి, ఇంకా చాలా ఉన్నాయి. ఈ రోజు ఎండి గారిని కలవండి, మీరు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి. వనమా గారు వచ్చిన తర్వాత మీ కిలారి నాగేశ్వరరావు గారి నాయకత్వంలో మీ అందరం కూడా ఒక ప్రతినిధి బృందం వస్తాం. మీ సమస్యల కోసం పోరాటంలో వెనకం చేయొద్దు. ఎవరు భయపెట్టించినా భయపడాల్సినటువంటి అవసరం లేదు. మా ప్రాణం ఉన్నంత వరకు మిమ్మల్ని ఎవరు కూడా ఏమి చేయలేరని మనం చేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ప్రతి అక్కకి, ప్రతి చెల్లికి ధైర్య సాహసాలు భగవంతుడిచ్చి మీ ఉద్యమంలో ముందుకు పోవాలని, దానికి మా మద్దతు ఇస్తుందని చెప్పేసి మీ అందరికీ కూడా శిరస్సు వహించి నమస్కారం తెలియపరుస్తా ఉన్నా. నిర్మాణ కార్మికుల సమస్యలను, నిర్మాణ కార్మికుల సమస్యలను, కేటీపీఎస్ 6వ దశ నిర్మాణ కార్మికులను, కేటీపీఎస్ నిర్మాణ కార్మికులను జై పిఆర్ఎస్. పిఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు కిలారి నాగేశ్వరరావు గారు, పట్టణ పిఆర్ఎస్ అధ్యక్షులు రాజుగౌడ్ గారు, రవిచంద్ర గారు, మండల పిఆర్ఎస్ అధ్యక్షులు విశ్వనాథం గారు, చందు నాయక్ గారు, సమ్మయ్య గౌడ్ గారు, ఈ కార్యక్రమం రావాలి అని చెప్పి నన్ను ప్రోత్సహించి ఇక్కడ తీసుకొచ్చినటువంటి నాయుడు గారు, దాస నాగేశ్వరరావు గారు, సమ్మయ్య గౌడ్ గారు, మధు గారు, ఉదయ్ గారు, నాకు అత్యంత సన్నిహితులు కాలువ ప్రకాష్ గారు, గురవయ్య గారు, తెలంగాణ గిరి గారు, తెలంగాణ సురేష్, ఇంకా కుంపటి శివ, ఆనందు, కంచెల రామారావు, అదేవిధంగా మధు, డాక్టర్ మధు గారు, మహిళా అధ్యక్షురాలు మన మంజుల గారు, ఇంకా పేరు పేరున అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజున ఇక్కడ గత 11 రోజుల నుంచి తమ సమస్యల కోసం పోరాట పట్టినటువంటి నిర్మాణ కార్మికుల ప్రతి సోదరుడికి, ప్రతి సోదరీమణులకి నేను పాదాభివందన తెలియపరుస్తా ఉన్నా. ఈ కార్యక్రమం నిర్వహించేటువంటి నాయకులకు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తా ఉన్నా. గత 11 రోజుల నుంచి మరి మేము ఎన్నో సంవత్సరాల నుంచి ఈ ప్లాంట్ని నమ్ముకొని కూలి దగ్గర నుంచి మరి రెయ్యం బగులు కష్టపడి యాసు మరి వచ్చినా సరే మా ఆరోగ్యాలు పాడైపోయి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మేము నిర్మాణ కార్మికులుగా పనిచేస్తున్నాం. మా ముందు ఎంతో మంది పనిచేసినటువంటి కార్మికులకు అందరికీ కూడా పర్మనెంట్ అయిపోయి వాళ్ళు సీఎల్గా చేయటం జరుగుతూ ఉంది. కానీ మా దురదృష్టం ఏంటో మాకు అన్యాయం జరిగింది. ఆ రోజున మరి 6వ దశ నిర్మాణంలో ఎంతో కష్టపడి పనిచేశాం. మమ్మల్ని కూడా సీఎల్గా తీసుకొని మమ్మల్ని కూడా చేస్తారని చెప్పేసి మేము నిర్మాణ కార్మికులకే ఆ రోజు నుంచి ఈ రోజుగా పనిచేస్తున్నా మా ముందు వచ్చినటువంటి చాలా మందికి మరి సీఎల్గా తీసుకోవటం మా దురదృష్టం ఏంటో మేము ఇక్కడే ఉండి మళ్ళీ నిర్మాణ కార్మికులకి మా జీవితాంతం మా జీవితాలు కూడా అయిపోతున్నాయి, మా వయసు కూడా పెరిగిపోతుంది. మేము ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా మరి నిర్మాణ కార్మికులుగా పనిచేస్తున్నాము, మాకు అన్యాయం జరిగింది అని చెప్పేసి ఎంతో వాపోయారు. రాత్రి 2 రోజుల నుంచి నా దగ్గరకు వచ్చారు, అంతకుముందు కూడా నా దగ్గర పనిచేశారు. రాత్రి రెడ్డి నాయకులు అందరూ కూడా వచ్చారు నా దగ్గరికి, చాలా బాధపడ్డారు, కళ్ళమ్మటి నీళ్లు పెట్టుకున్నారు. ఎందుకంటే మన ప్రాంతంలో ఎన్నో సంవత్సరాల క్రితం స్థాపించినటువంటి కర్మాగారం కేటీపీఎస్ కర్మాగారం. ఈ కేటీపీఎస్ కర్మాగారం వలన మన స్థానికంగా కాదు రాష్ట్రంలో ఉన్నటువంటి ఇతర ప్రాంతాలకు కూడా కరెంటు సప్లై చేసేటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి ఏకైక ప్లాంటు మన కేటీపీఎస్ థర్మల్ పవర్ స్టేషన్. ఎందుకంటే మా నాన్నగారు వనమా వెంకటేశ్వరరావు గారు పంచాయతీ సర్పంచ్ దగ్గర నుంచి మరి ఈనాటి వరకు కూడా రాజకీయాల్లో ఉన్నారు అంటే కేటీపీఎస్ ప్రతి కార్మికుడు, ప్రతి నిర్మాణ కార్మికుడు యొక్క ఆశీర్వాదాన్ని మనం చేస్తా ఉన్నా. ఎందుకంటే ఈ కార్మిక మరి సంస్థతోనే మాకు ఎన్నో సంబంధాలు ఉన్నాయి. ప్రతి చిన్న చీమ కుట్టిన ప్రతి సమస్యకు మరి వనమా వెంకటేశ్వరరావు గారు ముందుండి పోరాటం చేసినటువంటి చరిత్ర ఉంది అని మీకు గుర్తు చేస్తా ఉన్నా. గతంలో నేను 2011-12 నాకు బాగా గుర్తు. ఆ రోజున నేను మరి కార్మికుల్ని పర్మనెంట్ చేయాలని చెప్పేసి అక్కడ అది ఏ ప్లాంట్ అది ఆరో దశ కర్మాగారం ముందు నేను 6 రోజులు అమరణ దీక్ష చేశా. మరి మీ అందరికీ ఎంతమందికి తెలుసో నాకు తెలియదు, కానీ నేను 6 రోజులు అమరణ దీక్ష చేశా. ఆ రోజున సిఎండి ఉన్నటువంటి అందరూ కూడా అక్కడికి వచ్చారు. రాధాకృష్ణ గారు డైరెక్టర్తో సహా వచ్చి ఇక్కడికి వచ్చి హామీ ఇచ్చి, మరి నా క్రెడిటో ఏంటో నేను చెప్పలేను, కానీ 1100 మంది కార్మికులకు సీఎల్గా తీసుకోవటం జరిగింది అని ఆ రోజు చెప్తా ఉన్నా. వారందరూ ఇవాళ ఉద్యోగాలు చేస్తున్నారంటే నా పాత్ర, వనమా కుటుంబ పాత్ర కీలకమైందని మనం చేస్తా ఉన్నా. అంతేకాదు, ఈ కేటీపీఎస్ సంబంధించినటువంటి అనేక సమస్యలపై పోరాటం చేశాం. కిలారి నాగేశ్వరరావు గారు ఆధ్వర్యంలో కూడా వాళ్ళు కూడా చేశారు. అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రతి కార్మికుడికి ఎప్పుడు ఏ అన్యాయం జరిగినా ముందుండి కార్యక్రమం చేశాం. ఇవాళ చాలా బాధ అనిపిస్తూ ఉంది. వీళ్ళ కళ్ళ ముందు చాలా మందిని తీసుకున్నారు. ఆ రోజున ఎండి గారు మరి విజయానంద్ గారు, విజయానంద్ గారే కదా, హామీ కూడా ఇవ్వటం జరిగింది. దాని తర్వాత వచ్చినటువంటి కొంతమంది కూడా హామీ ఇవ్వటం జరిగింది. మిమ్మల్ని ఖచ్చితంగా తీసుకుంటాం, మీరు నిర్మాణ కార్మికులుగా కష్టపడి పనిచేస్తున్నారని చెప్పి హామీ ఇచ్చి ఆ హామీని తుంగలో తొక్కినటువంటి విషయాన్ని మనం దురదృష్టకరంగా భావిస్తా ఉన్నాం ఈ రోజున. ఎందుకో తెలుసా? ఎందుకంటే పొద్దున్నే లేచి ఎంతో రాత్రింబవళ్ళు పనిచేసేటువంటి నిర్మాణ కార్మికుల యొక్క కృషి వలనే ఇలా ప్లాంట్ కూడా నడుస్తుందని మీ అందరూ మనం చేస్తా ఉన్నా. అందుకని మీ సమస్యల మీద పోరాటం చేస్తా ఉన్నారు. ఇవాళ వనమా వెంకటేశ్వరరావు గారు ఇవాళ కేసీఆర్ దగ్గరికి వెళ్ళారు. ఈ రోజు మీటింగ్ ఉంది. ఇప్పుడే కేసీఆర్ గారు ఫామ్ హౌస్లో ఇప్పుడు 10:30కి మీటింగ్ ఉంది. ఆల్రెడీ ఇప్పుడు అక్కడికి చేరుకున్నాడు. ఇప్పుడే ఫోన్ వచ్చింది నాకు. నేను కూడా చెప్పా, ఫొటోస్ పంపిస్తాను. ఇక్కడ ఉన్నటువంటి కార్మికుల, నిర్మాణ కార్మికుల సమస్యలను మరి కేసీఆర్ గారి దృష్టికి తీసుకురండి. వారు కూడా ప్రతిపక్షంలో ఉన్నారు. గతంలో పార్టీ